Hi guys, welcome to. ఈరోజు మనం శ్రీశైలం వెళ్ళిపోతున్నాము. అదేంటిదంటే శివలింగుడి.
నువ్వు రైట్ చేస్తావు.
ఈ వీడియోలో మా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామి సమేప, స్వామి సమేప, ఓం శ్రీ స్వామి సమేప సమేప.
ఇప్పుడు చెప్పు, మళ్ళీ ఒకసారి చెప్పు.
హాయ్ గైస్, welcome to. ఈరోజు మనము శ్రీశైలం వెళ్ళిపోతున్నాము. శ్రీశైలం అంటే శివలింగం గైస్. ఇప్పుడు మనం కార్లో వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడే వెళ్ళి చూపిస్తాం అన్నీ, ఓకేనా గైస్?
Monkey bananas,
monkey bananas, మన మధ్యలో మంకీ బనానాస్ కూడా ఉంటాయి.
మధ్యలో మంకీ బనానాస్
మళ్ళీ పడుకోవడానికి కూడా అక్కడ ఉంటాయి. మళ్ళీ ఇంకా నిద్రపోతారు, మళ్ళీ స్లీపింగ్ చేస్తారు.
అంతే, అవి కూడా చూపిస్తా.
మళ్ళీ
ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.
మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వచ్చేది అది చూపిస్తా గైస్. Okay bye. I guys ఆగండి. ఈ వీడియోలో మా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాగా
కింద లింక్ ఉంది, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్ చేయండి. డిస్క్రిప్షన్.
బాయ్ స్వామి.
లైట్ రావట్లేదు స్వామి, అటు పదా స్వామి. స్వామి నన్ను
హాయ్ గాయ్స్, మా నాన్న యొక్క చిన్నగా శ్రీశైలం అయిపోతున్నారు.
మా నాన్న అక్క, నేను, మా చిన్నక్క అందరం శ్రీశైలం.
లక్ష్మంతా అయ్యప్ప స్వామి, అయ్యప్ప స్వామి, అయ్యప్ప స్వామి కూడా వస్తున్నాడు. ఇంకో అయ్యప్ప స్వామి వస్తున్నాడు. ఇప్పుడు
మామయ్య స్వామి చూపి.
మహేష్ స్వామి వాళ్ళు, మహేష్ స్వామి ఎవరో ఎలా ఉన్నాడు చూడండి. చూసారా ఎలా ఉన్నారా? ఇప్పుడు మా అచ్చి మామ చూపిస్తాను. మా అచ్చి మామని చూపమంటావా? ఇదిగోండి ఎలా ఉంది. ఇంకోటి మా అత్తని చెప్పమంటారా? చూపిస్తాను ఉండండి. మా అత్త ఎలా ఉందో. మా అత్త చూడద్దు గాయస్ ఎలా ఉంది. మా అత్త చూడద్దు గాయస్ ఎలా ఉంది.
స్వామి
ఇప్పుడు వెళ్దాం పదా.
ఇంకా చాలు, తిప్పు, మళ్ళీ అయిపోయింది, ఛార్జింగ్ అయిపోయింది. ఓకే గాయస్, అక్కడికి వెళ్ళాక కలుసుకుందామని చెప్పు. అసలు ఏం పడట్లా, చీకటిగా ఉంది. ఇదిగో ఓకే గాయస్, అక్కడికి వెళ్ళాక కలుసుకుందాం.
ఓకే గాయస్, ఆడికి వెళ్ళినాక కలుసుకుందాం. బాయ్.
బాయ్. హాయ్. నైట్ ఉండే.
అట్లే.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel and welcome back to one more video. So ఈ వీడియో వచ్చేసి మేమైతే శ్రీశైలం వెళ్ళామన్నమాట. కారీౖక మాసంలో శ్రీశైలం వెళ్తాం ప్రతి ఇయరు. సో ఆ రోజున తీసిన వీడియో అనమాట. సో మీరు ముందు చూశారు కదా, మా బాబాయ్ బాబు అనమాట చెప్పాడు శ్రీశైలం వెళ్తున్నాము అది ఇదని. సో చాలా ఫన్గా అనిపించింది, అందుకే ఉంచాను. సో ఇక్కడ దారిలో వెళ్ళేటప్పుడు మా అమ్మ నాన్న అనమాట, మా ఊరు శ్రీశైలం వెళ్ళే దారిలో అనమాట. సో వెళ్తూ వెళ్తూ ఇట్లా అమ్మ వాళ్ళు రోడ్డు మీదకి రమ్మంటే వచ్చారు. సో ఇంకా వాళ్ళతో కాసేపు మాట్లాడి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము.
Hi guys,
How are you? Hi guys.
Hi guys, how are you?
ఎక్కడికి వచ్చావు గాయస్?
మేము శ్రీశైలం వచ్చామండి, దోర్నాల.
హాయ్ గైస్, ఇది కాదు గైస్, ఇంకా చాలా స్ట్రైట్ దూరం వెళ్ళాలి గైస్. శ్రీశైలంకి మీ ఇప్పుడు చూపిస్తాను.
ఆగు నాని అక్క.
Like and share and subscribe guys.
Bell icon press చేయండి అని చెప్పు.
బెల్ ఈ side bell like and subscribe ఉంది, పైన ఏమో లైక్ చేయండి, కిందేమో లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బనానాస్ ఎందుకు స్వామి?
హాయ్ గైస్, ఇప్పుడు మేము
ఇప్పుడు కాదు గైస్, వంటిన డబ్బు ఈ పక్కన నేను
ఇప్పుడే బనానాస్ తీసుకొచ్చేసాము. ఇప్పుడేమో మంకిలకే అయిపోతున్నాము.
దోర్నాలు అయితే వచ్చామండి. సో దోర్నాల్లో కాసేపు ఆగేసి ఫ్రూట్స్ అవి కొనుక్కొని మళ్ళీ స్టార్ట్ అయిపోయాము.
హాయ్ గైస్, మేము ఈరోజు హాయ్ గైస్, మేము ఈరోజు శ్రీశైలం వెళ్ళిపోతున్నాము.
పెద్దగా చెప్పు.
హాయ్ గైస్, మేము ఈరోజు శ్రీశైలం వెళ్ళిపోతున్నాము. ఇప్పుడేమో మేము ఫుల్ టైగర్ దగ్గరకు వచ్చేసాము. టైగర్ దగ్గర అంటే ఇక్కడ ఉంది కదా, చూపిస్తాను గైస్. ఇదిగోండి గైస్.
దాని మీద టచ్ చెయ్యి. ఫ్రూట్స్ కొనుక్కున్నామని చెప్పు.
చూడండి గైస్.
గాయస్ ఇటు చూపి గాయస్, ఇంకా ఫ్రూట్స్ చూపి. తీ ఆయన్ని లాక్కొని పోతాడు సాము.
స్కానర్ లేదా?
ఫ్రూట్స్ మేము పడట్లేదు స్వామి సరిగ్గా.
ఇది ఆగిపోలేదు ఇంకా.
చిన్న అయింది. చిన్న ఈ వీడియో అట్టర్ ఫ్లాప్ చదువుతున్నా.
చాలే.
అంటే దగ్గరికి ఇప్పుడు కాదు కాదు.
వీడియో చీర వీడియో
అయ్యి ఇగో ఉండు ఉండు ఉండు, వచ్చేస్తుంది.
కార్ల కింద పడ
పైకి రావు, రావులే, కారు వెళ్తుంటే రావు, నుంచుంటాయి.
తీసుకో,
అవి రావన్నా తెలియదు.
తీసుకుంటావా? తీసుకో,
తీసుకుంటావా? తీసుకోవా? అది అయ్యి తీసుకో.
తీసుకున్నానా? తీసుకో, తీసుకున్నానా?
తీసుకో. అప్పుడు నేను ముక్కేసుకుంటాను.
అవి ముందు ముందు చాలా ఉన్నాయి కనయ్య
పైగా
తీ సరిగ్గా
ముందు.
తీసుకున్నానా?
పడట్లా.
పెద్ద చేస్తున్నా ఇంకా.
Hi bro,
సామేసేది.
అవి పై నువ్వు అది
పైగా మా పైగా మా విన్నా.
sweet bro.
పడతలేదమ్మా ఇవి బాగా.
Hi bro,
hi Bro, monkey bro తీసుకున్నావుగా, మళ్ళీ వస్తాదే.
hi bro అంట.
ఇంట్లో చిన్న దగ్గర నమస్కారం వచ్చింది. కవర్ కవర్ తీసేసుకున్నాను.
మీరు కానివ్వండి స్వామి,
కవర్ అయిపోకుండా ఏ రావమ్మా, ఇంకా ఇంక ముందు చాలా ఉన్నాయి.
ఇటీనా ఇటు ఇటు.
sorry bro,
పై అన్నావా?
sorry bro, ఇంకా లేవు.
అయిపోయింది.
నీకెళ్ళలేదు, రోడ్డు కడత కూడా నాకు ఉంటుంది. ఇదిగో చిన్న ఇటు ఉంది చాలా.
ఇటు వద్దులే, కార్ల కింద పడతాయి. ఇంకా లేవమ్మా.
చిన్న బేబీస్ వద్దా ఉంది ఇక్కడ బేబీస్కి.
దిగి వేసిరా, మేము వచ్చేటప్పుడు ఎక్కించుకుంటాం.
తీసుకో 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 బ్రో, తీసుకో.
హాయ్ బ్రో, సారీ బ్రో అంట.
మరి బ్రో అంటే తప్పలేదు, ఆటి నుంచి పుట్టాడనేగా.
నేను మంకీస్ అంటే చాలా ఇష్టం అని చెప్పానా?
సరే స్వామి, ఇష్టమే మరి. గెల కొనుక్కో.
శ్రీశైలం అయితే వచ్చేసాము. సో ఇక్కడ ముందు ఒత్తులు అవి వెలిగించుకొని అప్పుడు స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళాము.
అటు.
Hi guys, welcome to. ఈరోజు మనం శివాలయం గుడికి వెళ్తాము. శివాలయం గుడి అంటే ఇప్పుడు శివాలయం గుడిని శంభు శంకర అంటారు. ఇప్పుడు మా బజీ మాది పూజ.
గైస్ చూడండి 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 చూడండి.
తీయమ్మా తీసుకొని స్వామి
నీ ముగ్గు ఎలా ఉంది? అది సరిగ్గా పెట్టు.
మా కర్పూరం బిల్ల పెట్టావా?
అగ్గిపెట్టి వా స్వామి.
పొంగు తట్టుకోలే, కర్పూరం పొంగు తట్టుకోలేకపోతున్నా.
ఓ స్వామి స్మైల్ స్మైల్. ఓ స్వామి అటు నుంచో.
చెయ్యింది స్వామి అట్ట. స్వామి స్వామి కొద్దిగా అటు అయ్యి అదని తీస్తాం స్వామి, తీసుకొని ఈ స్వామి. ఫస్ట్ నుంచి లాస్ట్.
స్వామి నువ్వు స్వామి ఆ స్వామి కొడితే పీస్ తీయాలి, నువ్వు కొడితే పీస్ తీయాలి. స్వామి పీస్ తీయాలి నువ్వు కొడితే.
నేను కొడతాను స్వామి, నువ్వు కొట్టకూడదంట.
ఇంకోసారి నేను కొడతా.
స్వామి నువ్వు కొట్టకూడదు.
నువ్వు కొట్టకూడదంట. ఆగు స్వామి, చల్లి అయ్యో తగిలితాను.
తీసే ఇంకెందుకు?
స్వామి తీ చిన్నక్కి స్వామి.
Hi guys,
కావాలి.
ఉంది
మళ్ళీ అది కొత్త రకమైన వ్యాపారం. ఇంకేం మళ్ళీ
అత్త సమ్మత పాటు ఫోటోకి దిగు. ఆగాగు నానిక నువ్వు కూడా.
నువ్వు ఆగు స్వామి.
ఓ స్వామి చేయేస్తాను ఎదురు.
వద్దులే స్వామి, మామూలుగా దిగి. ఏందంట? ఏంటి ఇంకా?
ఫోన్లు అయ్యి ఈ ఫోన్ చిన్నదా ఇది రెండు తాళం వేసానా పంచి పంచి పెట్టాను.
39 ఉంది.
హాయ్ గాయ్స్, ఈ స్వామి మణికంఠ స్వామి శ్రీశైలం వచ్చాడు. బాగా గోల్ చేస్తున్నాడు.
రేపు ఆపారంట
ఏ స్వామి కాల్ చేస్తున్నావు కదా నువ్వు?
మా
Please like, share and subscribe Prasanna Ogirala YouTube channel.
ఛానల్లో please like and share and subscribe చేసుకోండి guys. YouTube ఛానల్లో అందరు వీడియోస్ వస్తున్నాయి గైస్.
సబ్స్క్రైబ్,
అన్ని వీడియోలు చూడండి, బోల్డ్ వీడియోస్ వస్తున్నాయి గైస్.
గంట సింబల్ కొట్టండి.
గంట కొట్టండి. Okay bye bye.
bye.
39 దస్.
దర్శనానికి వెళ్తున్నాం అని చెప్పు.
Hi guys, hi guys. ఇప్పుడు మేము
మధ్యాహ్నం చెప్పేస్తాను.
ఏం లేదు, బాయ్ చెప్పాయి. బాయ్.
బాయ్.
Hi guys.
స్వామి దర్శనానికి వెళ్తున్నాం గాయస్.
No guys.
స్వామి దీపాలు వెలిగించడం అయిపోయింది గాయస్.
Yes guys.
దర్శనానికి వెళ్తున్నాం. ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.
దర్శనం సమయప ఇప్పుడే దర్శనం చూపిస్తాను ఉండండి గైస్.
దర్శనానికి ఎలా లేదు గాయస్.
స్వామి పట్టుకోండి.
ఇదిగో స్వామి అలిగాడో వచ్చి స్వామి బుడ్డ స్వామి. హాయ్ గాయస్, హాయ్ గాయస్, అలిగాడో వచ్చి
నువ్వు రా చిన్న, నువ్వు రా, తిరుపతి
స్వామి
అత్త ఉంటే
స్వామి.
కొద్దిగా కొద్ది ఎంత చేస్తావు తెలియట్లేదా?
ఏమేమి ఉంటాయో చెప్పు స్వామి.
స్వామి ఏంటవి చెప్పు, స్వామి ఏంటవి చెప్పు, ఇవేంటవి చెప్పు.
ఉపయోగ కొద్దిగా
చిన్న వీడియో తీసుకుని చెప్పు.
నువ్వు చెప్పు చెప్పు.
పులిహోర,
Good boy. Hi guys, ఇప్పుడు అన్నం తిన్నాం చెప్పు.
పప్పు,
మేము శ్రీశైలం వచ్చాము, దర్శనం చేసుకుని స్వామిని చెట్టు కింద కూర్చొని వనభోజనాలు, పులిహార, పచ్చడి, దొండకాయ ఫ్రై, పప్పు, జీడిపప్పు,
దొండకాయ ఫ్రై
పెరుగు, మంచినీళ్ళు,
పప్పు
పచ్చిమిరకాయలు, పులిహారలో
గాజు.
చెప్పు స్వామి, నువ్వు బాగా చెప్తున్నావు అంట.
కాజు ఇవన్నీ చెప్పు. నువ్వు నువ్వేది బాగా భలే చెబుతున్నావు
బాగా చెప్తారు.
చెప్పు స్వామి.
స్వామి.
చిన్నక్క కన్నా నువ్వే బాగా చెప్తున్నావు అంట.
హాయ్ గాయస్, దర్శనం
చెప్పు చెప్పు
చిన్నక్క గైస్, చిన్నక్క గైస్ అంటే రావట్లే
అయిపోయింది.
చెప్పు చెప్పు, నువ్వు చెప్పు, బాగా చెప్పు.
రావట్లే. హలో అండి ఏమండి అంటుంది ఎందుకు పెద్ద.
పో స్వామి, నేను చెప్పట్లేదుగా.
ఎందుకు
దర్శనం అయితే అయిపోయిందండి. సో ఇంకా రిటర్న్ అయిపోయాము. సో రిటర్న్లో ఇంకా ఇంటి దగ్గర నుంచే వంట అంతా ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చాము. ఇంకా వెళ్ళేటప్పుడు ఇట్లాగా చెట్టు కింద కూర్చొని అయితే భోజనము చేసాము. సో వన భోజనాలు లాగా అనమాట. ఎవ్రీ ఇయర్ మేము ఇలాగే శ్రీశైలం వచ్చి ఇట్లాగా వెళ్ళేటప్పుడు ఇట్లా వనభోజనాలు లాగా అయితే తింటాము అందరం. సో ఇక్కడ మా స్వామి అయితే అలిగాడు అనమాట. ఎందుకంటే పైన ఏదో బొమ్మ అడిగాడండి, ఏదో డమరుకం బొమ్మ. సో అది కొనిపించలేదని చెప్పేసి అలిగాడు. సో మళ్ళీ వెళ్ళేటప్పుడు దారిలో మళ్ళీ షాప్స్ కనిపిస్తే అక్కడ ఆపి మళ్ళీ అదైతే కొన్నాము.
చెయ్యి అడ్డం పెట్టింది. గాజు.
గంటలేదులే.
గంట తేలేదు, మీ ఇద్దరు ఇచ్చుకో.
బాబాయ్ చెప్తా ఉంటా
నువ్వు మా ప్లేట్లన్నీ మేమందరం తింటున్నాం, ఈ స్వామి మాత్రం తినాలి.
ఏడుస్తున్నాడు
ఊ అమ్ము అంటున్నాడు.
చెప్పు బాబాయ్,
హాయ్ గాయస్,
అందరూ చెప్పి మొత్తం వెళ్ళిపోవాలి. అది వాట్సాప్లో పెడితే,
హాయ్ గాయస్, చూడండి గాయస్ ఈ అబ్బాయి
యూట్యూబ్లో ఏడుచున్నా అందరు కింద ఎవరు ఎందుకు
యూట్యూబ్ పెట్టిస్తే ఆ ఫ్రెండ్స్ మొత్తం ఏతా చేస్తారు స్కూల్లో. ఆ మేడం కూడా.
ఉంటారా?
స్వామి.
ఏడకట్టు ఇప్పుడు అసలు ఓపెన్
అమ్మాది ఊడిపోతుంది.
బయట పైన పెట్టుకోండి.
చిల్లో ఒకసారి టాబ్లెట్ కావాలి, తలకాయ నొప్పి టాబ్లెట్. కిందకలా తీసుకో సామీరా.
ఇసుక వేసింది. టికెట్ ఎంత కావాలా?
ఇక్కడ తీసుకొని ఇక్కడికి వచ్చి కూర్చుంటే ఇక్కడ నుంచి ఎక్కించుకెళ్తాం స్వామి. టికెట్ ఎక్కడన్నది మరి ఆన్లైన్ బుకింగ్
1000 రూపాయలు అంట మనిషికి.
రాశాడు చెప్పు.
1000 రూపాయలు. ఓన్లీ
సో శ్రీశైలంలో ఇంకా అమ్మవారు కూడా ఫేమస్ టెంపుల్ ఒకటి ఉందండి, అదే ఇష్టకామేశ్వరి అమ్మవారు అంటారు కదా. సో ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళడానికి అయితే టికెట్స్ ఇక్కడ ఇష్యూ చేస్తారు. సో మాకు కూడా ఆ బోర్డు చూసాక తెలిసింది. సో టికెట్స్ అయితే ఇక్కడ ఇష్యూ చేస్తారనమాట. ఆ టికెట్స్ అయితే ఎర్లీ మార్నింగ్ ఇష్యూ చేస్తారు. అది కూడా పర్ డే ఇంతమందికి అనే ఉంటుంది. సో పర్ హెడ్ వచ్చేసి 1000 రూపీస్ అనమాట టికెట్. సో ఇక్కడ మేము అందరం భోజనాలు అన్నీ చేయడం అయితే అయిపోయింది. ఇంకా మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోయాము.
హాయ్ గైస్, ఇప్పుడే మా బొడ్డు స్వామి చెట్టు దిగాడు గైస్.
ఉన్నాయా?
చైది
లడ్డు లడ్డు కాబట్టి
స్వామి అమ్మాయి దగ్గర
ఇదిగోండి.
ముందు ముందే కూర్చున్నాం. బా స్వామి రా.
స్వామి
అక్కడ మంకీస్ ఉంటాయి చేతులు.
నాకు అది కొనిస్తావా? నాకు అది కొని.
వెళ్తా ఎక్కువ రారా
బాబు చూడు యాడుంటే
స్వామి.